తెలంగాణకు కాంగ్రెసే విలన్. గోల్మాల్ చేయడంలో, అబద్ధాల్లో దాన్ని మించింది లేదు. కమిషన్లు తీసుకోవడం, సంచులు మోయడమే ఆ పార్టీ పని. అదే మన కేసీఆర్ వరంగల్ సభలో చెప్పిండు. నాలుగు వందల ఇరవై హామీల అమలులో వైఫల్యం. ప్రభుత్వాన్ని మేం పడగొడతాం పడగొట్టం, ప్రజలే వారి వీపులు సాఫ్ చేస్తారు. పోలీసులు వచ్చేది మా మా ప్రభుత్వమే పోలీసులు వచ్చేది మా ప్రభుత్వమే. తప్పుడు కేసులు వద్దు, నేను బయటకొస్తా, పోరాడతా. పదకొండేళ్లలో పదకొండు రూపాయలు కూడా ఇవ్వని భాజపా. ఆపరేషన్ కగార్ను కేంద్రం నిలిపివేయాలి. భారాస రజతోత్సవ సభలో కేసీఆర్. నేను కేసీఆర్ మీటింగ్ బాగానే చేసిండు ఫ్రెండ్స్. అసెంబ్లీలో చర్చకు సిద్ధమా? మీరేం చేశారో మేమేం చేస్తున్నాం ప్రతి అంశంపై మాట్లాడదాం. కాళేశ్వరం ఈఎన్సీ అవినీతే రెండు వందల కోట్లు. కేసీఆర్ కుటుంబం ఎంత సంపాదించిందో? కే తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్లా కనిపిస్తుందా? కేసీఆర్పై మంత్రులు పొంగులేటి, సీతక్క, జూపల్లి, పొన్నం ధ్వజం. విలేకరుల సమావేశంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, సీతక్క, పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. బినామీ పేరిటే హరిరామ అక్రమాస్తులు. ఏసీబీ ప్రథమ దర్యాప్తులో గుర్తింపు. లాకర్లలో మరిన్ని అక్రమార్జనల పత్రాలున్నట్టు అనుమానం. చంచల్గూడ జైలుకు తరలింపు, సస్పెన్షన్కు రంగం సిద్ధం. బాబా. ఎన్ఐఏ చేతికి పహల్గాం కేసు. సాక్షులను విచారిస్తున్న దర్యాప్తు సంస్థ. ఆధారాల కోసం అన్వేషణ. కాల్పుల వీడియో సాక్ష్యం లభ్యం. నాగర్ కర్నూలు జలాలపై కాకుల కవాతు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో కేస సముద్రం చెరువు మినీ ట్యాంక్ బండ్ నీటి కాకులు ఇండియన్ కార్మోరాంట్ సందడి చేస్తున్నాయి. వందల సంఖ్యలో పక్షులు నీటిపై వరుస క్రమంలో ఎగురుతూ చేస్తున్న విన్యాసాలు కవాతును తలపిస్తున్నాయి. గుంపులుగా వాలుతూ చూపర్లను ఆకట్టుకుంటున్నాయి. అదే నాగర్ కర్నూలు డిస్టిక్లో. కొత్త సీఎస్గా రామకృష్ణారావు పద్నాలుగు బడ్జెట్లు రూపుదిద్దిన ఘనత. ఆర్థిక శాఖ అధిపతిగా నిరాటంకంగా పన్నెండేళ్లు సేవలు. భారీగా ఐఏఎస్ల బదిలీలు. పరిపాలనా వ్యవస్థలో కీలక మార్పులు. సీఎం కార్యాలయానికి జయేష్ రంజన్, స్మితా సబర్వాల్కు పాత స్థానం. అదే కొత్త సీఎస్గా రామకృష్ణారావు వచ్చిందంట ఫ్రెండ్. సామాజిక కోణంలోనే చూస్తున్నాం. సామాజిక కోణ సామాజిక కోణంలో నక్సలిజాన్ని చూస్తున్నాం. శాంతి చర్చల కమిటీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నక్సలిజాన్ని తమ ప్రభుత్వం సామాజిక కోణంలో చూస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దీన్ని శాంతి భద్రతల సమస్యగా పరిగణించడం లేదన్నారు. మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరిపేలా చొరవ తీసుకోవాలంటూ సీఎంను శాంతి చర్చల కమిటీ ప్రతినిధులు కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రిని ఆదివారం ఆయన ఇంట్లో కలిసి వినతి పత్రం సమర్పించారు. ఇది కరెక్ట్ ఫ్రెండ్స్, అనవసరంగా వాళ్ళ చంపడం కరెక్ట్ కాదు. ఇందిరమ్మ ఇంటి దరఖాస్తులో యాభై మూడు శాతం మంది అనర్హులే. నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల మందికి అర్హత లేదు. ముప్పై ఆరు పాయింట్ జీరో త్రీ మందికి లక్షల మంది మాత్రమే అర్హులు.
కర్రెగుట్టలో భయప బయటపడ్డ సొరంగం. తప్పించుకున్న కీలక నేతలు. ఎట్టకేలకు మావోల స్థావరానికి బలగాలు. బలగాల రాకను ముందే పసిగట్టిన మావోలు వారికి చిక్కకుండా మకాం మార్పు. ఎండ, డిహైడ్రేషన్తో బలగాలు, మావోయిస్టుల ఉక్కిరి బిక్కిరి. ప్రతికూల పరిస్థితుల్లోనూ బలగాల కూంబింగ్. సొరంగాల్లోనే చానాళ్ల పాటు చానాళ్ల పాటు మావోల షెల్టర్. సొరంగం ఫోటోలను విడుదల చేసిన బలగాలు. మావోయిస్టులను శాంతి చర్చలకు ఆహ్వానించాలి. పౌర హక్కుల సంఘం నేతల డిమాండ్. ప్రపంచానికి తెలంగాణ దిక్సూచి. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తాం. సమానత్వం చాటడమే వివిధ దేశాల ప్రతినిధుల లక్ష్యం. ఉగ్రవాదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. భారత్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదును ఉద్దేశించి ట్వీట్. భిన్న వాతావరణం. రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షం. హైదరాబాద్లోనూ వర్షపాతం నమోదు. కొన్ని ప్రాంతాల్లో మండుతున్న ఎండలు. బయటికెళ్లాలంటే జంకుతున్న జనం. అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిక. కాశ్మీర్ అభివృద్ధిని తట్టుకోలేకపోతుండ్రు. పహల్గాం దాడిలో భారతీయుల రక్తం మరుగుతుంది. భారత్కు అండగా నిలిచిన దేశాలకు కృతజ్ఞతలు. మన్ కీ బాత్ ప్రసంగంలో నరేంద్ర మోడీ. టార్గెట్ పీఓజేకే. ఆ దిశగానే ఆర్మీ అడుగులు. జీలం నది నీటి అడుగులు నీటి విడుదల అందులో భాగమే. బీఎస్ఎఫ్కు సెలవులు రద్దు. అమిత్ షాకు బీఎస్ఎఫ్ చీఫ్ పరిస్థితుల వివరణ. రాజ్నాథ్తో సీడీఎఫ్ సమావేశం. యుద్ధం గురించి మూడు రోజుల క్రితమే రాష్ట్రపతి ముర్ముకు వివరించిన అమిత్ షా, జైశంకర్. భారత్ దూకుడుపై పాక్ ఆర్మీలో ఆందోళన. త్వరలోనే పీఓజేకే ఇండియన్ ఆర్మీ డ్రాగన్లు డ్రాగన్ తటస్థంగా ఉంటే పీఓజేకే భారత్ వశమే. అధికారం పోయినా గర్వం తగ్గలేదు. కేసీఆర్ తెలంగాణను ఆగం చేసిండు. రాష్ట్రాన్ని అప్పుల పా అప్పుల కుప్పగా మార్చిండు. రైతుల మీద అంత ప్రేమే ఉంటే పదేళ్లు రుణమాఫీ ఎందుకు చేయలేదు? బీఆర్ఎస్కు పదిహేను వందల కోట్ల ఫండ్ ఎలా వచ్చింది? కేసీఆర్ సమాధానం చెప్పాలి. మంత్రి జూపల్లి, పొంగులేటి, సీతక్క, పొన్నం. ఆపరేషన్ కగార్ను ఆపండి. మావోయిస్టులను శాంతి చర్చలకు ఆహ్వానించండి. లేకపోతే కేంద్ర కేంద్ర సర్కార్కు ప్రజలే బుద్ధి చెప్తారు. కగార్ నిలుపుదల కోసం కేంద్రానికి లేఖ రాస్తాం. తెలంగాణకు నెంబర్ వన్ విలన్ కాంగ్రెసే. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో అద్భుతమైన అభివృద్ధి. కానీ కాంగ్రెస్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తుంది. భారాస పాలనలో భూములను భూములకు మంచి విలువ ఉండేది. తెలంగాణకు బీజేపీ ఇచ్చింది ఏమీ లేదు. ఎల్కతుర్తి బీఆర్ఎస్ సభలో రజతోత్సవ సభలో కేసీఆర్. కష్టమే కేసీఆర్. కొత్త సీఎస్గా రామకృష్ణారావు ఉత్తర్వు జారీ చేసిన రాష్ట్ర సర్కార్. శాంతికుమారి రిటైర్ అవుతున్న క్రమంలో ప్రభుత్వం నిర్ణయం. రాష్ట్రంలో పలువురు ఐఏఎస్లు ఐఏఎస్ అధికారుల బదిలీలు. ఫైనాన్స్ కమిషన్ సెక్రటరీగా స్మితా సబర్వాల్ నియామకం.
మధ్యప్రదేశ్లో ఘోర ప్రమాదం. బైకును ఢీకొట్టి బావిలో పడ్డ వాహనం. పదకొండు మతి మంది మృతి, నలుగురు తీవ్ర గాయాలు. రక్షించేందుకు ప్రయత్నించిన వ్యక్తి సైతం మృతి. అమ్మా ఘోరం. విచారణకు రాలేకపోతున్నా, షూటింగ్ షెడ్యూలే కారణం. విచారణకు మరో తేదీ కేటాయించాలి. ఈడీ అధికారులను మహేష్ బాబు లేఖ. సూర్య డెవలపర్స్ బ్రాండ్ అంబాసిడర్ వ్యవహారంలో మహేష్కు నోటీసులు. రూపాయలు ఫైవ్ పాయింట్ నైన్ క్రోర్స్ పారిశోధ పారితోషికం ఆరోపణలపై ఈడీ విచారణ. ఆంధ్రజ్యోతి ఇప్పుడు స్మితా సబర్వాల్పై వేటు, అప్రధాన్య పోస్టుకు బదిలీ. భారీగా ఐఏఎస్ల బదిలీలు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా రామకృష్ణారావు ఈ ఏడాది ఆగస్టు వరకు పదవీ కాలం. జయశం జయేష్ రంజన్ కీలక బాధ్యతలు. పరిశ్రమల పెట్టుబడుల సెల్కు సెల్కు సీఈఓ మిస్ వరల్డ్ పోటీల బాధ్యత కూడా. జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆర్వి కర్ణన్, హెచ్ఎండిఏ కమిషనర్గా ఇలంబర్తి, కుటుంబ సంక్షేమ కమిషనర్గా సంగీత సత్యనారాయణ. మనసు కాలుతుంది. కాంగ్రెస్ పాలన చూస్తే బా చూస్తుంటే బాధేస్తుంది. మంచిగున్న రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నారు. నెంబర్ ఒకటి నుంచి నెంబర్ పద్నాలుగు స్థానాన్ని దిగజార్చారు. అంతటా కరెంటు కోతలు, సాగునీరు లేదు. కేసీఆర్. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన. సోనియాకు సాష్టాంగ నమస్కారం మరిచారా? కాంట్రాక్టర్లకు బకాయిలు, సర్పంచ్లకు బాకీలు కేసీఆర్ హయాంలో పెట్టినవి. మేము ఇబ్బంది పెట్టాలనుకుంటే సభ జరిగేదేనా? మంత్రి పొంగులేటి. నీ అంతలా కేసీఆర్ మాటలు. సీతక్క. సోనియా గాంధీ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేయాలి. పొన్నం. కేసీఆర్లో ఇంకా గర్వం పోలేదు. జూపల్లి. పహల్గాం ఉగ్రదాడిలో దేశ ప్రజల రక్తం మరుగుతుంది. బాధిత కుటుంబాలకు న్యాయం చేసే పూచి నాది. ఉగ్రవాదులకు, కుట్రదారులకు అత్యంత కఠినంగా శిక్ష. కాశ్మీర్లో శాంతియుత వాతావరణాన్ని చూసి శత్రువులు తట్టుకోలేకపోతున్నారు. అందుకే ఇంత కుట్ర. మోదీ. యుద్ధానికి సిద్ధంగా ఉంటామంటూ ఎక్స్పోలో నేవీ పోస్ట్. అరేబియా సంద్రంలో నౌకా విధ్వంసక క్షిపణి పరీక్షలు. ఇలా అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కువ వచ్చినాయి ఫ్రెండ్స్. నలభై ఎనిమిది గంటల్లోగా కోతలు పూర్తి చేయాలి. పొలాలను ఖాళీ చేయండి. పంజాబ్లో సరిహద్దు వెంబడి రైతులకు బీఎస్ఎఫ్ ఆదేశాలంట. అదే ఇంకా దాని ఏమంటే ఉండడానికి మా ముప్పై నూట ముప్పై అన్వసాలు మీకే గురిపెట్టాం. మా ఆయుధాలు ప్రదర్శనకు కాదు. సింధు నీళ్లను భారత్ ఆపేస్తే పూర్తిగా యుద్ధానికి సిద్ధమైనట్టే. పాక్ మంత్రి అబ్బాసి వ్యాఖ్యలు. పాక్ అండగా ఉంటాం చైనా. దిశ పేపర్. తెలంగాణలో తెలంగాణకు విలన్ నెంబర్ వన్ కాంగ్రెస్. బలవంతంగా రాష్ట్రాన్ని ఆంధ్రలో కలిపారు. తిరిగి ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామంటూ చాలాసార్లు ఎగ్గొట్టే ప్రయత్నం. ప్రస్తుత హామీ హామీల అమల్లోనూ ఫెయిల్. బూటకపు వాగ్దానాలు ఇచ్చి నా డూప్లికేట్ గాంధీలు. ప్రజలు ఆశపడి నమ్మారు, బోల్తా కొట్టారు. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు కన్నా ముందటి పరిస్థితులు. మళ్ళీ అధికారంలోకి వచ్చే బీఆర్ఎస్ పార్టీ. పోలీసులకు రాజకీయాలు ఎందుకు ఎందుకు బలవుతారు?
ప్రభుత్వానికి ఇచ్చిన టైం అయిపోయింది, నేను ఊరుకోను, ఇక అందరి లెక్కలు తీస్తా కేసీఆర్. పదకొండేళ్లలో రాష్ట్రానికి పదకొండు రూపాయలు ఇవ్వని కేంద్రం ఆపరేషన్ కగార్ ఆపాలని మావోయిస్టులతో చర్చ చర్చించాలంటున్నారు. పెద్దగానే ఇచ్చిర్రు దిశ పేపర్లో. సిఎస్గా రామకృష్ణారావు. సమా సామాజిక కోణంలో చూసాం. శాంతి చర్చల కమిటీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి. నక్సలిజాన్ని తమ ప్రభుత్వం సామాజిక కోణంలో మాత్రమే చూస్తుందని తప్ప శాంతి శాంతి భద్రతల అంశంగా పరిగణించలేదని సీఎం పరిగణించదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో శాంతి చర్చల కమిటీ నేతలు ఆదివారం సమావేశ సమావేశమయ్యారు. మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరిపేలా చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు. కాల్పుల విరమణకు కేంద్రాన్ని ఒప్పించాలని కోరారు. ఈ సందర్భంగా సి సీఎంకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ గతంలో నక్సలైట్లతో చర్చలు జరిపిన అనుభవం సీనియర్ నేత జానారెడ్డికి ఉన్నదన్నారు. ఈ అంశంపై ఆయన సలహాలు సూచనలు తీసుకోవాలన్నారు. ప్రతి భారతీయుడి రక్తం మరుగుతుంది. కాశ్మీర్ పురోగతిని ఓర్చుకోలేకే దాడులు. దాడిని చేసిన వారికి కుట్ర కుట్ర పన్నిన వారికి ఊహించలేని శిక్ష. పహల్గాం బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు. మన్ కీ బాత్లో ప్రధాని మోడీ. పాకిస్తాన్కు చైనా మద్దతు. ఆ దేశ సార్వభౌమ రక్షణ ప్రయోజనాలపై మా వైఖరి మారదు. ఎలాంటి అవాంఛనీయ నిర్ణయాలు తీసుకున్నా భారత్ పాక్ భారత్ పాక్కు ఉపయోగపడవు. ఇరు దేశాల సంయమనం పాటించాలి. చైనా విదేశాంగ మంత్రి. భారత్పై దాడికి నూట ముప్పై అణుబాంబులు, గోరీ, షహీన్, గజ్నవి మిసైల్ సైతం. వాటికి వాటిని వివిధ రహస్య ప్రాంతాల్లో భద్రపరిచాం. న్యూక్లియర్ వెపన్స్ ఎక్కడ ఉంచామో ఎవరికీ తెలియదు. పాకిస్తాన్ మంత్రి హనీఫ్ అబ్బాస్ సంచలన వ్యాఖ్యలు. వీళ్ళకేం పోయే కాలం. విచారణకు హాజరు కాలేను. దొరకని అవినీతి తిమింగలాలెన్నో, పట్టుబడింది కొందరే. సుమారు యాభై నుంచి అరవై మంది కోట్లలో ఆస్తులు. ఒక్కొక్కరి వద్ద ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల ప్రాపర్టీస్. హరిరామ్ ఆస్తులు రెండు వందల కోట్లకు పైన గుర్తించిన ఏసీబీ అధికారులు. ముగిసిన సోదాలు. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన ఏసీబీ కోర్టు. కాస్త అందరికి పడాలి. సాక్షి పేపర్. కొత్తగా సిఎస్గా కె రామకృష్ణారావు. ఆల్రెడీ ఈ వార్త చూసినాం ఫ్రెండ్స్. కేసీఆర్ చూడండి పెద్దగా వచ్చింది బ్యానర్ ఐటమ్. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ ఫైర్. డేట్ ఫిక్స్ చేయండి, అసెంబ్లీకి రండి. కేసీఆర్ వ్యాఖ్యలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సవాల్. బీఆర్ఎస్ అధినేతపై ధ్వజమెత్తిన మంత్రులు జూపల్లి, పొన్నం, సీతక్క.
మంచిగున్న తెలంగాణను ఆగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం దగా చేశారు. ఇవాళ ఇవాళ అప్పు పుడతలేదని మాట్లాడుతుండ్రు. నా మనసు కాలుతుంది, బాధపడుతుంది, బాధ బా బాధపడుతోంది, దుఃఖం వస్తుంది. కాంగ్రెస్ సర్కారు వచ్చి ఏడాదిన్నర అయింది. ఏం మాయరోగం వచ్చే, ఏం బీమారి వచ్చే, ఏమేం చెప్పిరి, ఎన్నెన్ని చెప్పిరి, గోల్మాల్ దింపుట్ల, అబద్ధాలు చెప్పుట్ల కాంగ్రెస్ను మించినోళ్ళు లేరు. అప్పుడు చెరువుల పూడిక తీసిన బుల్డోజర్లు ఇప్పుడు ఇల్లు కూలగొడుతున్నాయి. మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఓట్లు ఎప్పుడు వస్తాయా అని చూస్తున్నారు. కాంగ్రెస్ అన్ని చోట్ల ఫెయిల్. మంచిగున్న తెలంగాణ ఆగం చేసిరు. సూర్య పేపర్. కాశ్మీర్ అభివృద్ధిని ఓర్వలేకే ఉగ్రదాడి. మన్ కీ బాత్ నూట ఇరవై ఒకటవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని డాక్టర్ కె కస్తూరి రంగన్ గారికి చాలా వినమ్రంగా నివాళులు. ఉగ్రదాడి బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు. దాడికి పాల్పడిన వారికి అత్యంత కఠినమైన శిక్షలు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న వారికి వెన్ను విరుస్తామని హెచ్చరిక. పహల్గాం ఘటనపై మోడీ. విధ్వంసం నుంచి వికాసం వైపు. ఇది ఆంధ్రది న్యూస్. ఎప్పుడైనా ఎక్కడైనా రెడీ. పాకిస్తాన్కు Indian navy strong message. Pahalgam ఘటన నేపథ్యంలో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు ఇండియన్ నేవీ సిద్ధమవుతుంది. అందులో భాగంగా అరేబియా సముద్రంలో నౌకా విధ్వంసక క్షిపణులను పరీక్షించింది. ఈ విషయాన్ని సామాజిక మాధ్యమం ద్వారా ప్రకటించింది. పహల్గాం ఉగ్రదాడిలో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరిన నేపథ్యంలో సన్నద్ధతను పరీక్షించుకునేందుకు వీటిని ప్రయోగించింది. సముద్ర జలాల్లో ఎప్పుడైనా ఎక్కడైనా భారత్ ప్రయోజనాలను కాపాడేందుకు ఇండియన్ నేవీ రెడీ అని ప్రకటించింది. సీఎం రేవంత్ రెడ్డితో శాంతి కమిటీ సమావేశం. ఆల్రెడీ ఇది చూసిన ఫ్రెండ్స్. చందనోత్సవం ఏర్పాట్లపై సమీక్ష. ప్రశాంతంగా జరిగేలా చర్యలు. అన్ని శాఖల అధికారులకు ఆదేశం. సామాన్య భక్తుల దర్శనానికి అధిక ప్రాధాన్యత. హోంమంత్రి అనిత. ఎన్ఐఏ చేతికి పహల్గాం దాడి వీడియో. పహల్గాం దాడికి సంబంధించి అత్యంత కీలకమైన ఆధారమైన ఓ వీడియో ఇప్పుడు ఎన్ఐఏ చేతికి వచ్చింది. బైసరాన్ వచ్చే టూరిస్టుల కోసం రీల్స్ను చిత్రీకరించే ఓ స్థానిక వీడియోగ్రాఫర్ ఈ దాడి మొత్తాన్ని కెమెరాలో బంధించారు. దాడి జరిగే సమయంలో అతడు ఓ చెట్టు పైనుంచి దాక్కుని మొత్తం చిత్రీకరించారు. ఆ వీడియోల ఆధా ఆ వీడియోల ఆధారంగా జరిగిన దారుణాన్ని వరుస క్రమంలో తెలుసుకునేందుకు జాతీయ దర్యాప్తు సంస్థకు కీలకంగా మారాయి. రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి కృషి. దశల వారీగా పెండింగ్ అంశాల పరిష్కారం. మంత్రి పొన్న పొన్నం ప్రభాకర్ వెల్లడి. రిటైర్డ్ ఆర్టీసీ అధికారులు అధికారులు సిబ్బంది సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని, అందుకు రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యాన్ని సహ సహకారం అందిస్తుందని రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగుల పెండింగ్ అంశాలను దశల వారీగా పరీక్షించేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నారు.
కాంగ్రెసే విలన్. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము పడగొట్టాం. రానున్న మూడేళ్ల డేళ్ళు సక్రమంగా చేయకపోతే ప్రజలే వీపులు పలగొడతారు. బీజేపీ పదకొండేళ్ళలో పదకొండు రూపాయలు కూడా ఇవ్వలే. కేసీఆర్. తెలంగాణపై మోడీ ఇంకా విషం చిమ్ముతూనే ఉన్నారు. బలం ఉందని చంపుకుంటూ పోవడం సరికాదు. యావత్ తెలంగాణ సమాజానికి, బీఆర్ఎస్ కేడర్కు రజతోత్సవ శుభాకాంక్షలు. టీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. ఇల్లు చిన్నగా వేసింది ఫ్రెండ్స్, అన్నింటిలో పెద్ద పెద్దగా వచ్చింది, ఇల్లు చాలా చిన్నగా వచ్చింది చూడాలి. వి సిక్స్ వెలుగు వెలుగు దినపత్రిక. కేసీఆర్ ఇక ఊరుకోను, బయలుదేరుతా, ఎవనని లెక్కెంతు లెక్కేందో తీస్తా. ఏడాదిన్నరకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నాశనమైంది. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ వ్యాఖ్యలు. నేను అసెంబ్లీకి రావాలంట. అసెంబ్లీకి తాను దేనికి రావాలని కేసీఆర్ ప్రశ్నించారు. కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి అంటారు. దేనికి? నీ కాయగూరుకుడు ముచ్చట్లు వినటానికా? అసెంబ్లీలో పిల్లలు అడిగితేనే మీరు జవాబు చెప్తలే. కమిషన్లు తీసుకుంటున్నారని మా కేటీఆర్ నిలదీస్తే ఆర్థిక మంత్రి భుజాలు తరుముకుంటుండు. ఎందుకా బాధ అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఏడాదిన్నరలో ఏమి చేయలేదని ఇంకో రెండున్నరేండ్లు ఏం చేస్తుందని నిలదీశారు. ప్రజలు మేధావులు ఆలోచన చేయలే. ఎట్లున్న తెలంగాణ ఎట్లయింది? ముందటికి పోతుందనుకుంటే ఏమైంది? ముళ్ళును ముళ్ళుతో తీసినట్లు పోయిన కాడనే ఎతకాలి. మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. కార్యకర్తలు ధైర్యంగా ఉండాలి అని పిలుపునిచ్చారు. తన పేరిట తన పేరు చెరిపేయాలని ఈ సర్కార్ చూస్తున్నదని, అది జరిగే పని కాదని కేసీఆర్ అన్నారు. దేశం ప్రతి ఒక్కరి దేశంలో ప్రతి ఒక్కరి రక్తం మరుగుతున్నది. ప్రతీకారం కోసం ఎదురు చూస్తున్నారు ప్రధాని మోడీ. టెర్రరిస్టులు, కుట్రదారులను శిక్షిస్తాం. పహల్గాం బాధితులకు న్యాయం జరుగుతుంది. ప్రపంచం మొత్తం ఇండియాకు అండగా నిలబడింది. కాశ్మీర్ అభివృద్ధి చూసి పాక్ ఓర్వలేకపోతున్నదని ఫైర్. కడుపంతా విషం నింపుకొని కాంగ్రెస్పై విమర్శలు. అధికారంలో రావాలని కేసీఆర్ పగటికల్లు పొంగు మంత్రి పొంగులేటి. అధికారం పోయిందని అక్కసు వెళ్లగక్కారు మంత్రి సీతక్క. కేసీఆర్ అవకాశవాదిలా మాట్లాడారు మంత్రి పొన్నం. ప్రజలు ఓడించిన జ్ఞానోదయం కాలే మంత్రి జూపల్లి. కొత్త సీఎస్గా రామకృష్ణారావు మే ఒకటిన బాధ్యత స్వీకరణ. ప్రస్తుతం ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ నిధులు ఈ నెల ముప్పైన రిటైర్ కానున్న ప్రస్తుతం సీఎస్ శాంతకుమార్. సీఎంఓలోకి Jayesh Ranjan. Industries and investment cell C E O special సీఈఓగా సీఎస్గా post. రాష్ట్రంలో ఇరవై మంది ఐఏఎస్లు అధికారుల బదిలీ. పరిశ్రమల శాఖ స్పెషల్ సీఎస్గా సంజయ్ కుమార్. స్మితాపై బదిలీ వేటు. టూరిజం నుంచి ఫైనాన్స్ కమిషన్కు. జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆర్వి కర్ణన్. హెచ్ఎండిఏ లిమిట్స్ సెక్రటరీగా ఇలంబర్తి. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇంకో ఈ నలుగురు ఫ్రెండ్స్ సంజయ్ కుమార్, ఆర్వి కర్ణన్, స్మితా సబర్వాల్, ఇలంబర్తి.
హరిరామ్ ఆస్తులు మూడు వందల కోట్ల పైనే. డాక్యుమెంట్ల ఆధారంగా లెక్కగడుతున్న ఏసీబీ. బినామీ పేర్లతో ఆస్తులు, బ్యాంకర్లో లాకర్లు. చంచల్గూడ జైలుకు హరిరామ్ తరలింపు. ఆయన భార్యపై అక్రమాస్తుల కేసు పెట్టే ఛాన్స్. కాళేశ్వరం ఈఎన్సీ బుక్యా హరిరామ్ అక్రమాస్తులు లెక్కగడుతున్నారు. ఆయన ఆయన దాదాపు మూడు వందల కోట్ల పైన ఆస్తులు కూడబెట్టినట్టు ఏసీబీ అధికారులు ఆధారాలు సేకరించింది. సోదాల్లో స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్ల ఆధారంగా ఆయా భూములు విలువను ఏసీబీ లెక్కగడుతుంది. ప్లాట్లు, విల్లాలు, బంగారానికి విలువ కడుతుంది. ప్రస్తుతం మార్కెట్ వాల్యూ ప్రకారం వీటిలో మూడు వందల కోట్ల పైనే ఉంటుందని అంచనా వేసింది. అక్రమాస్తుల కేసులో హైదరాబాద్లోని హరిరామ్ ఇల్లు సహా పదమూడు ప్రాంతాల్లో ఏసీబీ శనివారం అర్ధరాత్రి వరకు సోదాలు నిర్వహించింది. అనంతరం హరిరామ్ను అరెస్ట్ చేసి జడ్జి ముందు హాజరుపరిచింది. జడ్జి ఆదేశాల ప్రకారం తెల్లవారుజామున మూడు గంటలకు చంచల్గూడ జైలుకు తరలించింది. హరిరామ్ను కస్టడీకి తీసుకునేందుకు సోమవారం కోర్టులో ఏసీబీ పిటిషన్ దాఖలు చేయనుంది. కర్రెగుట్టలో భారీ బంకర్, వెయ్యి మంది మావోయిస్టులు ఉండడానికి వీలుగా నిర్మాణం. అదే ఉంటాయిగా గృహాల లెక్క అవి. నీళ్లు సహా ఇతర సవలతులు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు. అడవుల్లో ఆరు రోజులుగా కొనసాగుతున్న కూంబింగ్. భద్రతా బలగాల రాకను పసిగట్టి తప్పించుకున్న హిడ్మా దళం. కర్రెగుట్టలపైకి చేరుకుంటున్న బ్యాకప్ పోలీసులు. మరి ఎందుకు ఈ లొల్లి వాళ్ళతో మాట్లాడక. కటేజరి గ్రామానికి ఆర్టీసీ బస్సు ప్రారంభించిన గడ్చిరోలి జిల్లా ఎస్పీ. బస్సు వచ్చే సంబరం తెచ్చే బస్సు వచ్చే సంబరం తెచ్చే. డప్పులో స్వాగతం పలుకుతున్న ఆదివాసులు. స్వాతంత్రం తర్వాత తొలిసారి మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా కటేజరికి బస్సు. డప్పులతో స్వాగతం పలికి మురిసిపోయిన ఆదివాసులు. ర మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో రవాణా సదుపాయం కల్పించిన పోలీసులు. చదువుకున్నోళ్ళు హెల్త్ను పట్టించుకోవట్లే. చిన్న వయసులోనే B P, sugar, obesity, H H I V సమస్యలు. హెల్త్ ఎడ్యుకేషన్ లేకపోవడమే కారణం అంటున్న నిపుణులు. అవగాహన కార్యక్రమాలు ఏర్పాటుకు ఏర్పాటుపై సర్కారు యోచన. ఢిల్లీలో అగ్ని ప్రమాదం, ఎనిమిది వందల గుడిసెలు దగ్ధం. ఢిల్లీలో ఆదివారం జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో ఇద్దరు చిన్నారులు దుర్మరణం పాలయ్యారు. ఎనిమిది వందల గుడిసెలు అగ్నికి ఆహుతయ్యాయి. రోహిణిలోని సెక్టార్ పదిహేడు జగ్ జుగ్గి క్లస్టర్లో ఈ ప్రమాదం జరిగింది. రేటన్ రే రేపటి నుంచి ఎప్సెట్ ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించే టీజీ ఎప్సెట్ పరీక్షలు మంగళవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ ఎగ్జామ్కు నిమిషం నిబంధన అమలు చేయనున్నారు. అభ్యర్థుల చేతులపై మెహందీ, టాటూ ఇంకా మొదలైన డిజైన్లు ఉండకూడదన్నారు.